కొనితే నాకు ఇబ్బంది అయిపోద్ది అని పక్కదే మా మడి పక్క మడి,
అవునవును, మీ పక్క పొలం అనమాట. నోర్మి, ఇటు చూడు,
ఎట్లా మడి ఉంది? మడి ఎక్కడుంది? ఎదమా చూడరా,
నిజమే మా మడి పక్కన మడి మరి వేస్ట్ అయిపోయి.
కలిసి వస్తుందని కలిసి వస్తుందని కొనుక్కున్నావు.
ఎందుకంటే మడిలోనప్పుడు
బస్తా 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 బస్తా.
మా కా కొద్ది కారు మడి దగ్గర కొన్నాను కొన్నానా
ఆహా, అంటే ఎప్పుడు వాటర్ ఉంటుంది, చక్కగా పంటలు పండుతుంది అని కొనేసావు.
అనుకోను ఆడో ఉండడాడు. అయితే కొన్న కొన్నానా కొని అయితే ఎలా కొన్నాను?
నువ్వు
అప్పుడు కొన్నాను.
అప్పు చేసావా?
మరి నాకు రూపాయలు ఏడు మూడు లక్షలు అప్పుడు నలభై.
అప్పు చేసి ఎందుకు కొనాలిరా దరిద్రుడా?
అయితే దేవుడి దేవుడు నేను అంత మా ఊర్లో మంచి పలుకుబడి ఉందిలే.
ఆహా,
అయితే మూడు లక్షలు అప్పు ఇచ్చారు. అది ఏ ముహూర్తాలు కొన్నాను టిక్ చినికి పడలేదు,
కొన్నావు అంటే వరుసాధారమా?
వర్షధారం వరకు పోతుంది.
చెరువులు గెడ్లు ఏం లేవా?
అది చేయలేవు, వర్షం పడలేదు, పంట పండలేదు, అప్పులు వచ్చి మీ ఎదురు కూర్చుంటారు.
పండలేదు అంతే కదా, వడ్డీ కట్టాలి కదా.
అయితే మరి ఆ పొలం కాదు, మా పొలము పండలేదు, మరి రెండు పక్క పక్కన కదా. అయితే వడ్డీ వాళ్ళు వచ్చి కూర్చుంటారు, భాస్కర్ డబ్బులు ఇస్తారబ్బా, నా అసలు ఇచ్చి నా వడ్డీ ఇచ్చి పెడతాను.
ఇవ్వా.
మరి నేను ఏం చేస్తాను, మా ఆవిడకి రానను, వాళ్ళ నేను ముఠాకి వెళ్తాను ఏదో
అవును,
ముఠా అంటే ఏంటి?
అంటే తారు పనికి
అంటే చెన్నై
చెన్నై తారు పనికి తారు పనికి వెళ్తాను వెళ్ళిపో ముఠ.
అవును, అయితే నువ్వు చెన్నై
తాడు పనా?
ఆ వెళ్ళిపోతే
వెళ్ళిపోయావు అనుకో. ఏ ఏంటిది
వెళ్ళిపోవాలనుకోను కానీ వెళ్ళలేదు మరి నీకెందుకు
కాదు, ఒకరు వెళ్ళిపోయావు అనుకో, ఆడు జంపారు
చేతులు నీకు ఎందుకు వెళ్తాయిరా? చేస్తున్నా మళ్ళీ
ఏంటి
వెళ్ళిపోవడం అనుకో, ఇంటికి ఎలాగవుద్ది మరి?
ఇంటికి ఏంటి బతిమా మరి వాళ్ళకి ఏదో బాధపడతారు.
నువ్వు నోరు చెప్పు.
అయితే అమ్మా ఈ లోపల ఇలా అడుగుతాను, మా ఆవిడ అన్నది నేనే నీకు ఐదు వందలు ఇస్తాను, నీకేం ఛార్జీకి ఇస్తాను, ఏదో బాధపడి వెయ్యి రూపాయలు తాయి అప్పు ఎలా తీరదని చూస్తున్నాను.
ఏంట్రా వెయ్యి రూపాయలు మీ ఆవిడ అప్పు తీర్చొచ్చిందా?
మా ఆవిడ మహా తెలివైంది.
ఎలాగా?
పోతే పని వెయ్యి రూపాయలు నీ దగ్గరికి వచ్చినా వెయ్యి రూపాయలు ఇచ్చావా, మరొక రెండు వందలు అడిగానా, మూడు వేసుకుని వెళ్ళిపోతున్నా ఛార్జ్ కట్టుకుని
అవును నేను ఇచ్చాను.
ఆ రెండు వందలు నేను ఇచ్చానా?
ఆవిడ ఇచ్చింది. అయితే పన్నెండు వందలు ఇచ్చావా పట్టుకొని మా ఆవిడకి వెయ్యి రూపాయలు ఇచ్చాను.
ఇచ్చావు.
వెయ్యి రూపాయలు ఇచ్చానా, మా ఆవిడ స్టాప్ టూప్గా బయలుదేరిపోయింది.
ఎక్కడికి?
ఎక్కడికో బయలుదేరింది, నన్ను కూడా బయలుదేరమంది. బయలుదేరమని మా ఆవిడ అన్నది.
ఎక్కడికైనా నువ్వు అడగవా?
అని నేను అడగలేదు. మన అడిగానంటే ఎందుకంటే ఉన్న మాట చెప్తాను, మా ఆవిడ ముందు నడుతుంది నేను వెనక నడుస్తాను అంతే.
ఏమి
అంటే ఆవిడ భర్త ఈడు భార్య.
అలా కాదమ్మా, ఓ రాముడు వాళ్ళ అమ్మాయి.
అది లేదు, అది గట్టి కుమ్మేద్ది.
అయితే నీకు చెప్పింది మా ఆవిడ మంచిదయ్యి, ఆవిడ ప్రకారం వెళ్ళిపోతే మా బాబు బాగుంటుందని అది ఇబ్బంది ఉండదని మా ఆవిడ ముందు నడుస్తుంది వెనక నడుస్తాను.
అంతేలే, దేనికి ఇబ్బంది ఉండదు.
చిన్న శ్రీకాకుళం వచ్చాం, పెద్ద హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం.
వచ్చి ఎందుకురా ఎవరు బాగాలేదా?
దేనికి ఎవరు కావాలి? ఎవరు?
బాగా కాదా నేనే అడగలేదా, నూట యాభై రూపాయలు నూట యాభై ఇచ్చి ఆటో కట్టుకుని వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయారు.
పెద్ద హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తానికి చిన్న పిల్ల, ఒక పిల్ల చనిపోతే ఆ పిల్లని తీసుకొని పాప మాకు దూరం మాటలో ఏడ్చుకొని పిల్లని తీసుకొని ఎలాగెళ్తారా దేవుడు అనుకుని వాళ్ళు వస్తాను వస్తాను.
చిన్నపిల్ల పాపం ఏడుచుకొని వస్తున్నారు ఆ పాపను పట్టుకొని.
మా ఆవిడ చూసింది, అమ్మ మీరు ఏడకండి, మరి అంత దూరం మీరు ఏటి వెళ్తారు, మీకు ఒక ఐదు వందలు ఇస్తారు, ఆ పాప నాకు ఇచ్చండి అన్నది.
చనిపోయిన పాపనా ఏం చేస్తారా మీరు?
మరి అదే నాకే తెలుసు.
అయ్యయ్యో,
మా ఆవిడ అడిగింది, మా ఆవిడ ఇప్పుడైతే అడిగిందో వాళ్ళు ఛార్జీలు వస్తాయి కదా, పోతే మరి పిల్లల్ని తీసుకుని ఎంత దూరం వెళ్తాం, ఐదు వందలు తీసుకుని ఆ పిల్లని ఇచ్చి వాళ్ళు ఏడ్చుకుని వెళ్ళిపోయారు.
ఆహా, వాళ్ళు ఇచ్చేసారు.
ఈ పిల్ల చక్కగా తయారు చేసి కాటికి బొట్టు పెట్టి చెమకేసుకొని చెమకేసుకొని రారా నా మొగుడు అన్నది.
తయారు చేసి పెట్టి మంచి డ్రెస్ వేసి చమకేసుకొని ఎక్కడికి?
ఎక్కడికి?
బట్టల షాప్.
ఆహా, ఎక్కడో.
అయితే నేను మా ఆవిడ వెళ్తున్నాం, చిన్న చంద్రం బ్రదర్స్కి వెళ్ళాం.
చంద్ర బ్రదర్, చందన బ్రదర్.
చంద్ర బ్రదర్స్కి వెళ్ళాం. మా ఆవిడ చూసి అన్నది లోనికి వెళ్ళి, ఏమండి సావుకారు గారు మంచి కాస్ట్లీ చీరలు ఇవ్వండి అన్నది.
ఏమండి సావుకారు గారు,
అబ్బా, డబ్బులు లేవు కదా,
చీరలా మీరు తీసుకెళ్ళి ఎంతరా చీరలు అడుగుతున్నారు?
వెయ్యి రూపాయలు మూడు వందల యాభై ఉంది ఆవిడ దగ్గర.
ఆహా, ఓకే ఓకే.
అంటే నూట యాభై రూపాయలు ఆటోకి ఇచ్చాము, ఐదు వందల ఆటోకి ఇచ్చాము, ఏటి మూడు వందల యాభై ఉంది. చక్కని చీరలు తీయమంది అమ్మాయి. ఎప్పుడైతే చీరలు తీయమందో సావుకారు ఏమన్నాడు అనుకోను, ఈ మంచి కొంటరు కొనుక్కొని మంచి మంచి కాస్ట్లీ చీరలు తీసేస్తాడు, మీకు బేరం వచ్చి తిప్పేస్తాడు.
ఏమన్నాడు? మంచి బేరం వచ్చిందని.
నలభై యాభై చీరలు ఇప్పించింది మాటలు కాస్ట్లీవి.
కాస్ట్లీవి.
సావుకారు మంచి కోపం మీద ఉన్నాడు.
అవును మరి,
ఈవిడ చీరలు కొంటదా కొందగాని ఇంత ఇన్ని చీరలు ఇప్పించింది, ఎవడు మాట పెట్టుకోతానికి మంచి కోపం మీద ఉన్నది.
ఇన్ని చీరలు ఇప్పించింది.
తర్వాత చీరను చూసి అన్నది, ఏమంటే ఆ చీర ఖరీదు ఎంత అండి అన్నది.
ఆహా,
చాలా తక్కువ అమ్మ, ముప్పై ఐదు వేలు అన్నాడు.
ముప్పై
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు అయితే మా ఆవిడ అన్నది, ఏమే మూడు వేల ఐదు వందలకి ఇవ్వేట అన్నది.
కోపల్లా
ఒరే,
మూడు వేల ఐదు వందలకైతే సావుకారు మంచి కోపం మీద ఉన్నాడు, ఎల్లమ్మని పెడతాను నాకు తోసాడు మా ఆవిడ్ని.
ఎవరికి? మీ ఆవిడ తోస్తాడు.
మా ఆవిడని ఎప్పుడో తోసాడో, ఈ సేవకుడు పిల్ల చచ్చిపోయి పిల్ల ఉంది కదా, ఈ పిల్లని డబ్బులు పెడుతున్నారు.
సింప పడిపోయా. ఊరమ్మ నాయను,
చనిపోయిన పిల్ల కదా.
అవును మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు
ఓ, ఆ స్వామి వాళ్ళకి తెలియదు కదూ,
తెలుసు కదా.
వీళ్ళిద్దరికే తెలుసు.
నీకు తెలుసు.
ఎప్పుడైతే పిల్ల సరిపోయిందో పిల్లని పట్టుకొని ఏడుస్తుంది మా ఆవిడ.
ఎవరు
ఏడుస్తుందా
కూతురా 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 నువ్వెంత పని చేసావు కూతురా, నీ బట్టలు సోపాలైపోవా కూతురా. అంతలో సావుకరు మొత్తం కారేస్తాను
ఏంటి?
ఏంటి?
చెమట వచ్చి అంత గజగజ ఓడిపోయి,
అయ్యో భయము.
చెమటెక్కిపోయాడు, గజగజలు ఆడిపోయాడు.
అమ్మ నీ దయ, నువ్వు ఇక్కడ కేకలేకో, లోనకి రా మా లోనకి రా మా
అమ్మా నీ దయ, కేకలేకమ్మా, ఏడకమ్మా
లోనికి ఎందుకు?
అంటే ఎవరు చూడకుండా లోనకు రమ్మా అంటున్నాడు.
అంటే రూమ్ రూమ్ రూమ్లో రా మాట్లాడుకుందామాట. వెళ్ళాం. వెళ్తా అంటాను, లక్ష రూపాయలు ఎత్తా నీ కూతురు కేక్ మనకాడ తీసుకెళ్తాను.
లక్ష రూపాయలు ఇస్తున్నాడా?
ఏయ్
ఈ చనిపోయిన పిల్లని పట్టుకొని మీరు ఎలాంటి వేషం వేస్తే?
అవును లక్ష రూపాయలు మా ఆవిడ అంటుంది, కూతురా నీ ఖరీదు లక్ష రూపాయలు కట్టాడు, కూతురా నీకు పట్టిన మందులు ఖర్చు ఇవ్వలేదే, కూతురా నీకు పది లక్షలు ఖర్చు పెట్టాను కూతురా.
ఆ
అంతే సావుకరు అంత పది లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని పెంచినారా మరి అంటానమ్మా
మా
అమ్మా నీ దయ్యా.
నీ దయ, ఇవి కాలు కాదు చేతులు అనుకో, చేతులు
చేతులు చేతులే చేతులు కాదు కాలనుకో.
చేతులు కాలు అనుకో, రెండు రెండు లక్షలు ఇస్తాను, ఇబ్బంది పెట్టకుండా తీసుకుని.
రెండు లక్షలు. మీ ఆవిడ ఒప్పుకుందా?
మా ఆవిడ అంటుంది మూడు లక్షలు అప్పు తెలగొప్పుకుంటాం మేము.
ఓ
కూతురా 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 మీ నాన్నగారు చెప్పినావు, కూతురా మీ అమ్మగారు చెప్పినావు, కూతురా నువ్వు కరగ కన్నాను కూతురా, నీ కోటి నవ్వులు వచ్చినాను కూతురా నీ అంటే అప్పుడు సావుకరు అంటాడు, అమ్మ పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది,
అమ్మా
ఉంది.
నువ్వు గొడవ పెట్టావనుకో నా షాపుకు సీలేసి నీ దయ మూడు లక్షలు ఇస్తాను వెళ్ళిపోను.
వేసేస్తారు. అమ్మా నీదయ్యా.
అబ్బా,
ఒరే అప్పటికే మీ ఆవిడ నువ్వు ఇలాగ అనవలసింది, పద వెళ్ళిపోతుంది.
అవునా, ఎలాగైతే మరి వడ్డీ ఎవరు కడతారు?
ఇంక వడ్డీ కూడా
వడ్డీ కూడా ఇంక ఆగుతారా?
మరి వడ్డీ రాకపోతే అమ్మాయి కూతురా నీ ఖరీదు మూడు లక్షలు కట్టారు కూతురా, నీకు పట్టిన కైపౌడర్ ఖర్చు అవ్వలేదు కూతురా, నీకు పట్టిన మందులు ఖర్చు అవ్వలేదు కూతురా అంటే అప్పుడు సాగుకురా అమ్మా నా దగ్గర మరి డబ్బులు లేవు,
మళ్ళీ ఏమంటుంది? అమ్మా
లేవు,
మూడు లక్షల యాభై వేలు అది.
మరో క్యాబే మూడు యాభై ఇస్తే నీ దయాను అంటాడు.
అప్పు తీరిపోయింది.
మా ఆవిడ ఏడు పాపించింది. నేను అన్నాను మరి ఎందుకు పళ్ళకో సచ్చి పిల్ల వస్తుంది, ఆ మూడు లక్షల యాభైలు అందుకో, నా అప్పులు తిరుపతి నా బాధ, మూడు లక్షల యాభై వేలు అందుకో వెళ్ళిపోతే మన డబ్బులు తీసుకొని ఆలో బ్యాగ్ తెచ్చి డబ్బులు పెట్టేసి ఆటో కట్టి మాకు పంపించారు.
బా తీసుకొని ఆటో కట్టించి పంపించారు.
అయితే ఆ పిల్ల దయ వల్ల మూడు లక్షలు యాభై వేలు వచ్చామా, మరి పిల్లని వేస్ట్ చేయకూడదు కదా, ఆ పిల్లని తీసుకుని చక్కగా ఇచ్చేసి పది మందికి భోజనాలు పెట్టాము.
మా పిల్లలు ఏం చేశారు సార్?
ఇదా
మరి ఆ పిల్ల వల్లే మూడు లక్షల యాభై వేలు వచ్చిందిరా.
అయితే చక్కగా భోజనాలు పెట్టాము. అయితే ఇప్పుడు ఆ ఆవిడ తెలియదు, ఇప్పుడు నాకు అప్పులు లేవు, నా కాలుకు చెప్పులు లేవు,
ఒరే మీ ఆవిడ గొప్ప తెలివితేటలు. ఈ కారు చెప్పులు లేవు, డబ్బులు లేవు కదా.
డబ్బులు లేవు.
ఓకే.
అటువంటి పని చేసింది. ఇంతవరకు ఈ కార్యక్రమం జయపని చేసిన గ్రామ పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు, అక్కలకు, సభలో కూర్చున్న సభ యాభై మందికి మా యొక్క శ్రీ చంద్రమౌళి బుర్రకథ బృందం తరపున మీకు అందరికీ మా యొక్క కళాభవంతనం చేస్తూ ఇప్పుడు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిస్తూ మేము మంగళహారతులు చేస్తున్నాం. ఓకే.